ఓటీటీల్లో తమిళ ఫ్యామిలీ డ్రామా మద్రాస్ మ్యాట్నీ అదరగొడుతోంది. మిడిల్ క్లాస్ కుటుంబాల జీవితాలను అద్భుతంగా తెరపై చూపించిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జీవితాలను చక్కగా చూపిస్తూ మధ్య తరగతి ప్రజల ఎమోషన్ను కళ్లకు కట్టిన తమిళ సినిమా ఓటీటీలో అదరగొడుతోంది. ఒకే రోజు నాలుగు ఓటీటీల్లో రిలీజైన ఈ మూవీ ట్రెండింగ్లో దూసుకెళ్తోంది. మిడిల్ క్లాస్ లైఫ్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన మద్రాస్ మ్యాట్నీ మూవీ డిజిటల్ స్ట్రీమింగ్లో సత్తాచాటుతోంది. ఈ సినిమా ప్రతి మనిషిని కదిలిస్తోంది. 2025 జూన్ 6న థియేటర్లలో రిలీజైంది మద్రాస్ మ్యాట్నీ. థియేటర్లలో ఈ తమిళ్ ఫ్యామిలీ డ్రామాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. పాజిటివ్ టాక్తో ఈ మూవీ అదరగొట్టింది. జూలై 4న ఈ ఫిల్మ్ ఓటీటీలోకి వచ్చింది. ఒకే రోజు Sun NXT, Tent Kota, Prime Video, Simply South ఓటీటీల్లో digital స్ట్రీమింగ్కు వచ్చేసింది. మద్రాస్ మ్యాట్నీ మూవీ ఓటీటీలో సత్తాచాటుతోంది. ఆడియన్స్తో శభాష్ అనిపించుకుంటోంది. ట్రెండింగ్లో కొనసాగుతోంది. సన్ నెక్ట్స్ ఓటీటీలో మద్రాస్ మ్యాట్నీ నంబర్ 1 ప్లేస్లో ట్రెండ్ అవుతోంది. టెంట్ కోటాలో కూడా టాప్ ప్లేస్లో ఉంది. ప్రైమ్ వీడియో టాప్ -10లో trending అవుతోంది ఈ సినిమా. తొమ్మిదో స్థానంలో ఉంది. వయసు మీద పడ్డ సైంటిఫిక్ ఫిక్షన్ కథలు రాసే ఓ రైటర్ ఉంటాడు. కామన్ మ్యాన్ గురించి స్టోరీ రాయాలని అతనికి ఛాలెంజ్ ఎదురవుతుంది. ఈ క్రమంలో ఓ ఆటో రిక్షా డ్రైవర్ స్టోరీ రాస్తాడు రైటర్. ఈ క్రమంలో అతని జీవితంలోని కష్టాలు, కన్నీళ్లు, సరదాలు తెలుసుకుంటాడు. మిడిల్ క్లాస్ జీవితాలను కళ్లకు కట్టినట్లు చూపించారు. ప్రతి మనిషిని ఈ మూవీ కదిలిస్తోంది. గతంలోకి తీసుకెళ్తుంది. మిడిల్ క్లాస్ ఆనందాలను చూపిస్తోంది. ప్రతి ఎమోషన్ను కళ్లకు కట్టినట్లు చూపుతోంది. ఈ మూవీకి ఓటీటీలోనూ పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. సోషల్ మీడియాలో నెటిజన్లు ఈ మూవీపై ప్రశంసలు కురిపిస్తున్నారు. అచ్చం తమ స్టోరీలాగే ఉందంటూ కామెంట్లు చేస్తున్నారు. మంచి సినిమా చూసిన ఫీలింగ్ అద్భుతమంటూ పోస్టులు పెడుతున్నారు. మద్రాస్ మ్యాట్నీ సినిమాకు కార్తీకేయన్ మణి డైరెక్టర్. అతనికి డైరెక్టర్గా ఇదే ఫస్ట్ మూవీ. ఇందులో సత్యరాజ్, కాళీ వెంకట్, రోషిని హరిప్రియన్, షెల్లీ, జార్జ్ మరియన్, సునీల్ సుగత, మధుమిత, గీత తదితరులు నటించారు. ఈ సినిమాను మద్రాస్ పిక్చర్స్ ప్రొడక్షన్ బ్యానర్పై నిర్మించారు. మొత్తం మీద మద్రాస్ మ్యాట్నీ సినిమా ఓటీటీలో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. మిడిల్ క్లాస్ జీవితాలను సహజంగా చూపించడం ఈ సినిమా ప్రధాన బలం.